మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 119వ సంకీర్తన 107వ చరణము చదువుకుందాం. ప్రభువా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. ప్రభువా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి పరిశుద్ధుడా, మీ బంగారు పాదముల వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ దినము చదవబడినటువంటి వాక్య భాగములో నుండి మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒకసారి ఒక పెద్ద చర్చిలో ఒక సువార్త సదస్సు జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఒక ప్రముఖ ప్రొఫెసర్ గారు పెద్దల ఆదివార పాఠశాల అనగా సండే స్కూల్ తరగతులలో మాట్లాడటకు ఆహ్వానించబడినారు. ఆ రోజు ఆ తరగతి గదిలో ప్రారంభించినప్పుడు ఆ తరగతి గదికి హాజరైన వారిలో ఏ ఒక్కరూ కూడా పరిశుద్ధ గ్రంథమును, బైబిల్ని వారి యొద్ద కలిగి ఉండలేదని గుర్తించాడు ఆ ప్రొఫెసర్ గారు. వెంటనే ఆయన పరిశుద్ధ గ్రంథములు ఏమైనా ఇక్కడ దొరుకుతాయా అంటే ఉపయోగించుకుంటే ఒక బైబిల్స్ ఏమైనా అందుబాటులో ఉన్నాయా అని అక్కడ ఉన్న వాళ్ళని అడిగాడు. చాలాసేపు వెతికిన తర్వాత చివరికి స్టోర్ రూమ్లో గల ఒక పెద్ద పెట్టెలో బైబిల్ గ్రంథములు కనబడినాయి. ఆత్మ ఎదుగుదలకు అవసరమైన కీలకమైన పరిశుద్ధ గ్రంథమును అక్కడున్న వారందరికీ పంచిపెట్టిన తర్వాత ఆ ప్రొఫెసర్ గారు వారికి బోధించడం ప్రారంభించారు. ఒక క్రైస్తవుని యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలకు ప్రామాణిక కొలత అతను కలిగి ఉన్న పరిశుద్ధ గ్రంథము మీద ఆధారపడి పరిశుద్ధ గ్రంథము మీద ఉన్నటువంటి దుమ్ము పరిమాణమును బట్టి చెప్పబడుతుంది. అనగా ఆదివారం ఒక్కరోజు మాత్రమే కాకుండా ఆలయానికి వెళ్తున్నప్పుడు బైబిల్ని చేతపట్టుకొని వెళ్ళి వచ్చి మిగిలిన దినాల్లో ఎక్కడో భద్రపరిచి పెట్టడం క్రైస్తవుని యొక్క లక్షణం కాదు. ఇది జీవాహారం. ఒక వ్యక్తి జీవించుటకు శారీరక ఆహారం ఎంత అవసరమో ఆ వ్యక్తి ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఆత్మీయ ఆహారము అంతే అవసరం. ఆ ఆహారము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్, దేవుని వాక్యం. ప్రతిరోజు వాక్యం చదవడం ద్వారా ఆ జీవాహారాన్ని మనం పొందుకోగలం. ఆది కాండములో సృష్టి ఆరంభంలోని మనం చూస్తాం దేవుని వాక్యం.
మనం చూస్తాం, త్రిత్వములో ఏకమై ఉన్న వాక్యమైన దేవునిని పరిశుద్ధ గ్రంథంలో మనము చూసినట్లయితే సృష్టి ఆరంభంలోని ఆది కాండము మొదటి అధ్యాయము 3వ వచనంలో చదువుదాం. 1 నుండి 3 వచనాలు చదువుదాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. పలుకుట వాక్కు, వాక్యం, మాట. అదేవిధంగా మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. 14వ వచనం చూద్దాం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య వసించెను. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. పలుకుట వాక్కు, వాక్యము, వాక్యమైన దేవునిని తెలుసుకొనుటకు, కలుసుకొనుటకు వాక్యమును మనం ప్రతిదినము చదవాలి. ఆ వాక్యమే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ వాక్యము 2వ తిమోతి 3వ అధ్యాయము 17వ వచనంలో చెప్పబడినట్లు ఖండిస్తుంది, మన తప్పులను సరిచేస్తుంది, నీతి యందు శిక్షణ చేస్తుంది. అట్లు దేవుని వాక్యమును మనకు ప్రయోజనకరమై ఉన్నది. హెబ్రీ రాష్ట్ర పత్రిక 4:12 ప్రకారము మన ప్రాణాత్మ దేహములలోనికి దూరి మన ఆలోచనలను, తలంపులను శోధిస్తుంది దేవుని వాక్యం. ఒక పెద్ద దైవజనులు, గొప్ప దైవజనులు ఒకరు ఈ పరిశుద్ధ గ్రంథమును గురించి ఒక మంచి పాట రాశారు.
చదువుము దివారాత్రము దొరకును మంచి స్నేహితము. చదువుము దివారాత్రము దొరకును మంచి స్నేహితము. సహాయము సమాధానము అనంత జీవదాయకము. సహాయము సమాధానము అనంత జీవదాయకము అనాది గ్రంథరాజ.
గ్రంథము మొదటి సంకీర్తన కూడా మనం చదివినట్లయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును.
ఈ వాక్యం మనము ఏ మార్గంలో నడవాలో, ఏమి చేయాలో ఉపదేశిస్తుంది. మనం చేయనిదంతయు సఫలం చేస్తుంది. అటువంటి సక్సెస్ఫుల్ లైఫ్ని పొందుకున్నటకు మనము నిత్యము దేవుని వాక్యమును చదువువారముగా, ధ్యానించే వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. నీ భక్తుడు అంటాడు, నీవిచ్చిన ధర్మశాస్త్రమును ధ్యానించుటకు రాత్రి జాములు కాకముందే నా కనులు తెరుచుకుంటున్నాను అంటాడు భక్తుడు. రాత్రి ఎప్పుడైపోద్దా, తెల్లవారుతుందా, దేవుని వాక్యాన్ని ఎప్పుడు చదువుతామా అని ఆశతోటి ఆ భక్తుడు ఎదురు చూస్తూ ఉంటాడు. అంత ఆశ కొని ఉన్నాడు అన్నమాట భక్తుడు. అటువంటి ఆశ మనం కూడా కలిగి ఉండాలి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగు ఉన్నదని పరిశుద్ధ గ్రంథమందు వ్రాయబడి ఉంది. దాదాపు 20-25 సంవత్సరాల క్రితము 2005, 2006 ఆ సంవత్సరంలో దాదాపు చాలా సంవత్సరాల క్రితము నేను ఒక స్కూల్లో పనిచేస్తూ ఉండేదాన్ని. మధ్యాహ్నం 3 గంటల నుండి 3:30 వరకు స్కూలు, ఈవినింగ్ 5 గంటలకి కంప్యూటర్ క్లాసు నేర్చుకుంటూ వెళ్తుంటాను. ఆ దినాలలో నా ఫ్రెండు మేముండే ప్రాంతంలోనే ఉండేది. చాలా రోజుల నుండి నన్ను వాళ్ళ ఇంటికి రమ్మని కబురు చేస్తూ ఉంది. నాకు సమయం దొరకక నేను వెళ్ళలేకపోయాను. చివరికి ఒకరోజు సమయం చూసుకొని తన వద్దకు వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆ సహోదరి నన్ను గట్టిగా పట్టుకొని నాకు చనిపోవాలనిపిస్తుందని బోరున విలపించింది. తను ఉన్న బాధాకరమైనటువంటి కుటుంబ పరిస్థితుల్లో ఆమె ఏడుస్తూ ఉంది. నేను ఆమెకు వాక్యం చదివి, వాక్యం చెప్పి, ప్రార్థన చేసి, ధైర్యం చెప్పి నా చేతిలో ఉన్న నా బైబిల్ని ఆమెకు ఇచ్చాను. నేను కొంతవరకే నీకు ధైర్యం చెప్పగలను, కానీ ఈ వాక్యం చదివి ప్రార్థన చేసుకుంటా ఉంటే జీవితాంతము నీకు ధైర్యాన్ని ఇచ్చిదని ఈ వాక్యం చదువుకొని చెప్పి నా బైబిల్ నాకు ఇచ్చి వచ్చాను. ఆ సహోదరి, నేను ఆమెకి కీర్తన గ్రంథము చదువుకోమని చెప్తే ఆమె కీర్తనలు మొదలుకొని యెషయా గ్రంథం వరకు చదివింది. యెషయా గ్రంథంలో ఆమెకు దొరికిన వాక్యము, నీవు కన్నీళ్లు విడుచుట చూచితివి గనుక నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని చదివింది. అప్పుడు ఆ సహోదరికి, దేవుడు నా కన్నీళ్ళను చూశాడు కదా, నా బాధ నివారణ అయిపోద్ది, నా కుటుంబ పరిస్థితులు చక్కబడతాయి అని ధైర్యం తెచ్చుకుంది. ఏ విధంగా అంటే మనుషుల మాటల వల్ల కాదు, కానీ మరి బంధువుల మాటల వల్ల కాదు, నా మాటల వల్ల కూడా కాదు, దేవుని మాటలు మనల్ని ధైర్యపరిచే మాటలు, మనకి బలాన్నిచ్చే మాటలు, మనకి మన జీవితాన్ని చక్కదిద్దే మాటలు. ఆ మాట వాక్యము ఆమె జీవితం మీద ఎంతగానో ప్రభావం చూపించింది.
ఆ వాక్యమును ఆమె ఎంతగానో బలపరిచింది, ఆదరించింది. చనిపోతానని చెప్పినటువంటి ఆ సహోదరి ఆమె ఆదరణ పొందింది. మరలా ఆమె దేవుని కొరకు నిలబడింది. ఆ సహోదరి నేను మరలా వెళ్ళినప్పుడు నా చేత బైబిలు తన సొంత డబ్బులు ఇచ్చి కొనిపించుకుంది. వాక్యమును చదివింది. ఇప్పుడు చదివిన వాక్యమును మరి తన హృదయంలో భద్రపరుచుకొని ప్రతిరోజు దేవుడు నాతో మాట్లాడుతున్నాడని ఆమె గ్రహించింది. ఆమె ఒక అన్యురాలు. మా సంఘములోనే ఆమెకు బాప్తిస్మం ఇప్పించి మా సంఘ కాపరి ద్వారా రక్షణ పొందుకునింది. సంఘ కార్యక్రమాలన్నిటికీ హాజరయ్యేది. ఇప్పుడు తను ఉండే ప్రాంతంలో తనకు తెలిసినంత వరకు మరి తన కమ్యూనిటీలో ఇతరులకు కూడా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఇతరుల కొరకు ప్రార్థన చేస్తూ ఒక మంచి క్రైస్తవ విశ్వాసురాలుగా ఆమె జీవిస్తూ ఉంది. ఈ సమయంలో మన ప్రియమైన వారలారా, దేవుని వాక్యం మనలను బ్రతికిస్తుంది, మన బాధల్లో మనకి నెమ్మదినిస్తుంది. మరి అట్లు ఈ గ్రంథమును చదువుకుందాము. మరి అటువంటి ఈ గ్రంథాన్ని నువ్వు కలిగి ఉన్నావా? కలిగి ఉంటే నీవు ధన్యుడివే. వాక్యం ఏం చెప్తుంది? నీటి కాలువలో ఎవరు నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు ఈ వాక్యం చదివిన వాళ్ళు. మరి ఆ ధన్యుడు అంటే ఆశీర్వదించబడిన వారు అని. మరి అతని ఆశీర్వాదం ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. నీటి కాలువలో ఎవరును నాటబడినదే అతడు చేయనదంతయు సఫలమవుతుంది. ఈ వాక్యము మనకు ఏ మార్గంలో నడవాలో నేర్పిస్తుంది, మనం ఏం చెయ్యాలో నేర్పిస్తుంది. మరి ఈ వాక్యము మన మార్గాలకి వెలుగునిస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగునైనదని దేవుని పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉంది. అటువంటి జీవవాక్యాన్ని మనం చదువుకుందాము. వాక్యానుసారముగా జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. మరి మన ఈరోజు అంశం కూడా వాక్యానుసారముగానే ఏముంది వాక్యములో? మనం యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపు. ఎక్కడ ఉంటుంది దేవుని మాట? దేవుని వాక్యములో, పరిశుద్ధ గ్రంథములో. అందువల్ల మనం ప్రతినిత్యము ఆదివారం ఒక్కరోజు వెళ్ళి అక్కడ పెడితే ఆ వారమంతా పరిశుద్ధ గ్రంథం మీద దుమ్ము పేరుకొని పోతుంది. అంటే దానికి అర్థం ఏంటి? మన బైబిల్ మీద దుమ్ము ఉందంటే మన బైబిల్ని మనం తెరవట్లేదు, మనం చదవట్లేదు అని. మనం కనుక ప్రతిరోజు వాక్యాన్ని చదువుతున్నాను అంటే గుర్తు ఏంటి? మనకి బైబిల్ మీద దుమ్ము అనేది పేరుకోదు. ఇటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని మనం ప్రతిరోజు చదువుకుందాం. రాబో దినాల్లో మరి దేవుని వాక్యం రాయబడి ఉంటుంది కదా, రాబో దినాల్లో కరువు కలుగుతుందంట. అది ఆహారం లేకపోవటం వలన కరువు కాదు, కానీ వాక్యము దొరకనందువలన దొరకనటువంటి వచ్చేటువంటి కరువు. అటువంటి కరువులు వచ్చే దినాల్లో మన హృదయములో మన వాక్యాన్ని చదువుకొని మనం మన హృదయంలో నింపుకొని ఆ వాక్యానుసారంగా జీవించి దేవుని మహింపరుస్తాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్.